హాయ్ సిస్టర్స్, అందరు ఎలా ఉన్నారు? ఈ శారీస్ మొన్న లైవ్ పెట్టే కాడ నుంచి రమ్య ఫొటోస్ పెడుతున్నారు. రమ్యక్క ఇది మొన్న లైవ్లో చూపించావు కదా, ఎప్పుడు వీడియో పెడతావు, ఎప్పుడు వీడియో పెడతావు, ఎప్పుడు వీడియో పెడతావు? ఇప్పుడే పెడుతున్నానండి వీడియో, చూడండి. ఇవి ఏంటంటే సిస్టర్, ఇవి మనకి షాప్ వాళ్ళు ఏంటంటే ఇది బల్క్ ఇచ్చేసారు మాకు, ఉన్న కలెక్షన్ అంతా ఇచ్చేసారు. యాక్చువల్గా ఏంటంటే ఇవి చాలా వరకు సింగిల్ సింగిల్ పీసెస్ అనమాట. సూపర్ ఐటమ్ అనమాట. యాక్చువల్గా ఇవి వచ్చేసి మనకి నైంటీ నైన్ పర్సెంట్ మిస్ప్రింట్ అనేది రాదు, డ్యామేజ్ కానీ మిస్ప్రింట్ అనేది నైంటీ నైన్ పర్సెంట్ రాదు. వన్ పర్సెంట్ ఛాన్స్ ఉంటే ఉండొచ్చు, లేకపోతే లేదు. నైంటీ నైంటీ పర్సెంట్ రాదు. అలాగే పెద్ద డ్యామేజ్ ఏది వచ్చినా కానీ రిటర్న్ తీసేసుకుంటాం మేము. నైంటీ నైన్ పర్సెంట్ రానే రాదు. మీకు కూడా నేను శారీస్ ఓపెన్ చేసి చూపిస్తాను, రెండు మూడు శారీస్ చూడండి. ఎందుకంటే ఇవి కోటా శారీస్ కాబట్టి అన్ని ఓపెన్ చేయటం కుదరదు. చాలా హెవీ క్వాలిటీ, హెవీ అంటే హెవీ క్వాలిటీ. హోల్సేల్లోనే ఇది మనకి సెవెన్ ఫిఫ్టీ ఉంది, హోల్సేల్ సెవెన్ ఫిఫ్టీ ఉంది. రీటైల్ వచ్చేసి పన్నెండు వందలు పదమూడు వందలు సేల్ చేస్తున్నారు. శారీ అయితే చూడండి ఒకసారి ఎలా ఉన్నాయో, సూపర్ అంటే సూపర్. మన దగ్గర ఈ saris just four fifty free shipping లోనే పెడుతున్నాము. ఈ రేట్లో రావటం మాకు చాలా సంతోషంగా ఉందండి. Hundred percent ninety nine percent అయితే మిస్టేక్ అయితే రాదండి. వన్ పర్సెంట్ ఛాన్స్ ఉంటే ఉండొచ్చు, లేకపోతే లేదు. ఎందుకంటే మేము ముందే చెప్తున్నాము. మళ్ళీ ఎందుకంటే ఏదైనా చిన్న మరకున్నా ఏదైనా ఉన్నా కానీ మళ్ళీ అది ప్రాబ్లమే కదా, అంటే ఈ మరక వచ్చింది సిస్టర్ అంటారు కదా, అందుకు చెప్తున్నాను. అసలు శారీస్ కూడా చూడండి, లోపల హోల్డింగ్ కూడా అలాగే ఉంది. మీకు హోల్డింగ్ అర్థమవుతుంది కదా, ఇది కొంచెం సౌండ్ వస్తుంది కదా, లోపల పేపర్ హోల్డింగ్ కూడా అలాగే ఉంది. నైన్టీ నైన్ పర్సెంట్ అయితే రాదు. మీ ముందే నేను ఫైవ్ శారీస్ ఓపెన్ చేసి చూపిస్తాను. పెద్ద డ్యామేజ్ ఏదున్నా రిటర్న్ తీసేసుకుంటానండి. పెద్ద డ్యామేజ్ ఉంటే మటుకి, లైట్గా చిన్న డ్యామేజ్ కానీ మిస్ మిస్ప్రింట్ ఉంటే కానీ రిటర్న్ ఉండదు. Four fifty free shipping, miss చేసుకోమాకండి. ఇగోండి స్టాక్ ఇంతవరకే ఉంది చూడండి, ఎంత బ్యూటిఫుల్ కలెక్షన్ అయితే వచ్చేసిందో. ఫోర్ ఫిఫ్టీ అండి, కేవలం ఫోర్ ఫిఫ్టీ. శారీ అయితే మటుకు అసలు మామూలుగా లేదు సిస్టర్, ఎంత బాగున్నాయి అంటే ఈ శారీ కట్టుకుంటే అసలు నిజంగా ఎట్లా ఉంటుందంటే two thousand five hundred three thousand sari కట్టుకున్నంత look వస్తుంది. అంత బాగుంది శారీ వచ్చేసి. చాలా అంటే చాలా బాగున్నాయండి. ఇవి చూడండి ఎంత బాగున్నాయి చూడండి. అసలు ఇవి రావటం మాకు సూపర్ లక్ అండి. అసలు ఇవి నిజంగా అసలు ఈ రేట్లో మీకు ఇవ్వగలుగుతున్నాను అంటే చాలా సంతోషంగా ఉంది నాకు. అంత సూపర్గా ఉన్నాయండి శారీస్. మీ ముందే నేను ఇప్పుడే ఓపెన్ చేసి చూపిస్తాను ఒక ఐదు శారీస్ చూడండి. చూసిన తర్వాత వన్ బై వన్ శారీ అయితే నేను చూపిస్తాను మీకు. చూడండి ఒకసారి. ఇప్పుడు ఈ శారీ ఉంది కదా, అసలు చూడండి అసలు ఎంత బాగున్నాయి అంటే సిస్టర్, నిజంగా పర్సనల్గా అయితే నాకు బాగా నచ్చాయండి. నిజంగా ఇవి చూసిన వాళ్ళ మటుకి నిజంగా ఇది ఫోర్ ఫిఫ్టీ అయినా నిజంగా చెప్పు నిజంగా చెప్పు అని అంటారు. అంత రీజనబుల్గా ఉందన్నమాట. నిజంగా సూపర్ అంటే సూపర్ శారీ వచ్చేసి. తీసుకున్న వాళ్ళ మట్టికి అదిరిపోయే లక్ అండి. ఇవి చూసారా, పేపర్ హోల్డింగ్ కూడా అలాగే ఉంది. నైంటీ నైన్ పర్సెంట్ అయితే రాదండి, నైంటీ నైన్ పర్సెంట్ రాదు. ఇదిగో చూడండి శారీ వచ్చేసి, అసలు చూడండి ఎంత సూపర్ ఉందో మీకు చూడండి. ఇది బ్లౌజ్, ఇది ఇది బ్లౌజ్ వస్తుంది. అండ్ శారీ మొత్తం చూడండి, ఇదిగోండి అసలు ఎంత సిస్టర్. ఇగో చూడండి, ఈ చివర చూడండి, ఈ చివర అసలు ఇది ఇగో చూడండి. ఇప్పుడు మా సిస్టర్ చూసింది చివర జాకెట్కి చివర జాకెట్కి చివర మిస్ప్రింట్ జస్ట్. ఇదిగోండి జాకెట్, ఇది చూడండి, ఇదిగోండి చివర, ఇది కటింగ్లోనే పోద్ది. ఇదిగోండి శారీ, ఇదిగోండి శారీ, ఇదిగోండి చూడండి, మీ ముందే ఓపెన్ చేసి చూపిస్తున్నాను చూడండి. పెద్ద డ్యామేజ్ ఏదున్నా రిటర్న్ పంపించేయచ్చు సిస్టర్, నో ప్రాబ్లం. ఇదిగోండి శారీ చూడండి, మిస్ప్రింట్ కాదండి చూసుకోండి. ఇదిగోండి, ఇదిగోండి, ఏం లేదు చూసుకోండి, ఫ్రెష్గా ఉంది శారీ. ఆ చిన్నది ఒక్కటే మిస్ప్రింట్, అది కటింగ్లో పోద్ది. ఇంకో శారీ ఓపెన్ చేసి చూపిస్తాను చూడండి ఒకసారి. మీ ఇది చూడండి, ఈ శారీ ఓపెన్ చేస్తాను. అబ్బా, దీని మీద ప్రింట్ చూసారా ఎంత సూపర్గా ఉందో అసలు. ఫోర్ ఫిఫ్టీ అంటే అసలు ఎంత రీజనబుల్లోనండి. చూడండి ఇగో శారీ చూసారా, చూసుకోండి మొత్తం. ఎందుకంటే అన్ని శారీస్ ఓపెన్ చేయడం అంటే కష్టంగా sister. Costly శా కాస్ట్లీ శారీస్ సిస్టర్ ఇవి. నిజంగా ఈ రేట్లో వచ్చాయంటే గ్రేటే అసలు. ఇదిగో చూడండి, ఫోర్ ఫిఫ్టీ రూపీస్ అంటే ఏమొస్తుంది చెప్పండి. ఇగో చూసారా, ఇదిగోండి చూడండి, ఇదిగోండి ఫుల్ శారీ మొత్తం. ఇదిగోండి సిస్టర్, దీని బ్లౌజ్ అది, దాని బ్లౌజ్ ఇదిగోండి, విడిగా బ్లౌజ్ వచ్చింది చూడండి, దాని బ్లౌజ్. ఇప్పటికి రెండు శారీస్ ఓపెన్ చేశాను. ఇప్పుడు ఈ శారీ ఓపెన్ చేస్తాను. ఓపెన్ పిక్ ఇదిగోండి చూడండి, శారీ అయితే చాలా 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 బాగుందండి. సే నాకు ఇంకా బేల్ దొరికిద్దేమో అనుకున్నాను, ఎందుకంటే ఈ శారీస్కి ఈ రేట్లో అంటే ఒక్కొక్కరు లాగుతారండి, పది నుంచి పన్నెండు ఈజీగా తీసుకుంటారు నాకు తెలిసి. దొరికితే మటుకు ఈసారి నాలుగు వేలలో నేర్పిస్తాను సిస్టర్. పర్సనల్గా నేను చూస్తున్నాను కాబట్టి శారీ ఎలా ఉందో నాకు నాకు అర్థమవుతుంది, అంత బాగుంది శారీ. చూడండి ఎంత బాగుంది శారీస్ వచ్చి చూసారా. నేను మీకు ఒక్కసారి లెగిసి చూపిస్తే అర్థమవుద్ది. ఇదిగోండి, ఇదిగోండి శారీ, ఇదిగోండి బ్లౌజ్ చూసారా. శారీ అయితే చాలా చాలా బాగుందండి. ఒక్కసారి మీకు ఇలా చూపిస్తా.
ఇదిగోండి శారీ చూడండి ఎంత బాగుందో లుక్, అసలు ఎంత సూపర్గా ఉందోనండి శారీ వచ్చేసి. చాలా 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 బాగుంది. ఫోర్ ఫిఫ్టీ రూపీస్ అండి కేవలం. ఈసారి దొరికితే ఖచ్చితంగా వేపిస్తాను సిస్టర్, ఎక్కువగానే వేపిస్తాను. మంచి కలర్స్ ఓపెన్ చేద్దాం సిస్టర్. ఈ కలర్ ఓపెన్ చేద్దాం. గ్రీన్ చాలా హైలైట్గా ఉంది శారీ వచ్చేసి. చూడండి అసలు, ఇదిగో చూసారా, చూసారా ఎంత బాగున్నాయి శారీస్. ఇదిగోండి సూపర్ అంటే సూపర్ అండి. పేపర్ హోల్డింగ్ కూడా కూడా అలాగే ఉంది సిస్టర్. ఇదిగోండి పేపర్ హోల్డింగ్ కూడా అలాగే ఉంది. కాస్ట్లీ పీసులు అండి ఇవన్నీ. ఇది చూసారా, just four fifty free shipping అండి. మిస్ చేసుకోమాకండి అసలు, స్టాక్ లిమిటెడ్. పెద్ద డ్యామేజ్ ఏదున్నా రిటర్న్ పంపించేయచ్చు. ఓపెనింగ్ వీడియో ఖచ్చితంగా ఉండాలి. చిన్న డ్యామేజ్ కానీ చిన్న మిస్ప్రింట్ కానీ ఉంటే తీసుకోము. ఇది చూడండి, చూసారా, మీ ముందు ఎన్నో శారీస్ ఓపెన్ చేశాను కదా. ఇదిగోండి దీనికి అసలు ఏం రాలేదు చూసారా. ఇంకో చూసారా ఏం లేదు చూసారా, ఇట్లాగే ఉంటుంది శారీ, మంచి శారీ. చూసారా ఎంత బాగుంది శారీ. ఫోర్ ఫిఫ్టీ రూపీస్ అండి, కేవలం ఫోర్ ఫిఫ్టీ. మిస్ చేసుకోకుండా హ్యాపీగా బుక్ చేసుకోండి. ఇప్పుడు నేను అన్నీ చూపిస్తాను చూడండి. ఆ నాలుగు చూపించాను కదా సిస్టర్. శారీ చూపిస్తున్నాను చూడండి. అన్నీ ఓపెన్ చేయడం అయితే కుదరదు సిస్టర్, ఎందుకంటే ఇది మొత్తం పేపర్ హోల్డింగ్ వచ్చిందనమాట. అందుకనే నేను ఒక ఫైవ్ ఓపెన్ చేసి చూపించాను. ఇట్లా స్క్రీన్ షాట్ అయితే తీసేసుకోండి. స్టాక్ అయితే ఎక్కువ లేదు సిస్టర్, ఇదిగోండి ఇదే ఉంది. ఒకవేళ ఎవరికన్నా అందకపోతే మటుకి బాధపడొద్దు సిస్టర్. మీ చాలా మంది ఏంటంటే సిస్టర్ మీరు నిజంగా పెడ ఈ రేట్లు పెడతంటే నిజంగా మీరు నిజంగా పెడుతున్నారు ఈ రేట్లు, ఇది ఫేకే, ఇంత ఇంత రీజనబుల్ ఎవరని చెప్పి కామెంట్ చేస్తున్నారు. ప్లీజ్ అలా చేయమాకండి. ఎందుకంటే ఇదిగో చూడండి, ఇవన్నీ ఆర్డర్స్ మాకు మేము చేసుకోము కదా, మాకు మేము చేసుకోము కదా సిస్టర్. ప్లీజ్ దయచేసి అర్థం చేసుకోండి. చాలా మెసేజ్లు వస్తాయి, మేము ఇచ్చింది ఒక నెంబర్ సిస్టర్, ఆ ఒక్క నెంబర్లోనే కాల్స్ వస్తాయి, వాట్సాప్ మెసేజ్లు వస్తాయి, వాట్సాప్ కాల్స్ వస్తాయి, నార్మల్ మెసేజ్లు వస్తాయి, అన్నీ చూసుకోవాలి కదా. ప్లీజ్ దయచేసి కొంచెం అర్థం చేసుకోండి. ఇక నుంచి ఇంకొక నెంబర్ కూడా ఇద్దాం అనుకుంటున్నాము. ఈ స్టాక్ అయితే ఇంతవరకే ఉంది. ఎవరికైనా స్టాక్ అందకపోతే మటుకి దయచేసి బాధపడొద్దు. దొరికితే మటుకి ఈసారి ఖచ్చితంగా నేను నాలుగు బేల్స్ అయితే వేపిస్తాను, ఓకేనా. Four fifty free shipping, miss చేసుకోకుండా హ్యాపీగా చూసి బుక్ చేసుకోండి. అద్దరిపోయింది అనమాట కలెక్షన్ వచ్చేసి. చూసారా, ఇది వచ్చేసి మనకి కలర్ కాంబినేషన్ చూడండి ఎంత బాగుందో చూసారా అసలు. ఎల్లో గ్రీన్ మిక్సింగ్ తో వచ్చింది కలర్, మంచి పింక్ కలర్ బోర్డర్ అయితే ఇచ్చారండి. చాలా బాగుంది పీస్. ఇది చూడండి లావెండర్ కలర్ కి బోర్డర్ చూసారా, ఇక్కత్ ప్యాటర్న్ అండి. ఇక్కత్ డిజైన్ లో మనకి సూపర్ అంటే సూపర్ గా ఇచ్చారు నిజంగా సిస్టర్. ఫోర్ ఫిఫ్టీ అంటే మీరు వచ్చిన తర్వాత నిజంగా నమ్మరు, అంత నిజంగా చెప్తున్నా నేను. చాలా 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 బాగుంది పీస్ వచ్చి. ఇది చూడండి బ్లూ కలర్ కి మంచి ఇక్కత్ బార్డర్ అయితే ఇచ్చారండి. చాలా బాగుంది పీస్. త్వరగా స్క్రీన్ షాట్ తీసేసుకోండి సిస్టర్. ఇది లావెండర్ కి పింక్ కలర్ అయితే ఇచ్చారండి. లావెండర్ కి పింక్ కలర్.
ఇది చూడండి, గోల్డ్ కలర్కి వైన్ కలర్ కాంబినేషన్ అయితే ఇచ్చారండి. పీస్ అయితే మటుకి చాలా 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 బాగుంటాయి సిస్టర్. నేను అన్నీ ఓపెన్ చేయట్లేదు కానీ ఎందుకంటే పేపర్ హోల్డింగ్ కదా, వచ్చి మళ్ళీ మడత పడిపోతాయి అని చెప్పి నేను ఓపెన్ చేయట్లేదు. చూడండి, ఇది వచ్చేసి మనకి బ్లౌజు, మనకి పళ్ళు పాటు అన్నీ ఉంది. శారీ మొత్తం సూపర్ అంటే సూపర్గా ఉన్నాయి, మిస్ చేసుకోమాకండి. ఎందుకంటే మడత పోద్ది శారీ, మళ్ళీ మనకి అంత మడత రాదు కదా, అందుకనే నేను ఓపెన్ చేయట్లేదు అనమాట. చూడండి ఎంత బాగున్నాయో. స్క్రీన్ షాట్లు మటుకు త్వరగా చూ త్వరగా త్వరగా తీసేసుకోండి. ఇది చూడండి ఎంత బాగుంది చూసారా, ఎంత సూపర్గా ఉందో చూడండి. పీస్ వచ్చేసి మంచి బార్డర్తో చాలా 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 హైలైట్గా ఉందండి శారీ వచ్చేసి. చూడండి ఎంత సూపర్ ఉందో శారీ వచ్చి, సూపర్ అంటే సూపర్ అండి. ఇది చూడండి, ఇక్కత్ ప్యాటర్న్ అండి. ఇక్కత్ ప్యాటర్న్ ఎంత బాగుందో ఫ్యాబ్రిక్ వచ్చేసి చాలా బాగుంది. కట్టుకుంటే ఇవి మంచి డీసెంట్ లుక్ ఉంటాయి సిస్టర్, మంచి డీసెంట్ లుక్ ఉంటే అఫీషియల్ లుక్ వస్తుంది అనమాట కట్టుకుంటే. ఎంత బాగుంటుంది శారీ, క్లాస్ లుక్ ఉంటాయండి కడితే. చూడండి ఎంత బాగుందో. మనకి బార్డర్ కింద పెద్ద బార్డర్ ఇచ్చారు, పైన వచ్చి స్మాల్ బార్డర్ ఇచ్చారండి శారీకి. చూడండి ఎంత బాగున్నాయో. బ్లాక్, ఇది ఎవరు తీసుకుంటారో కానీ లక్, నిజంగా లక్. ఒకటే ఉంది బ్లాక్ వచ్చేసి. ఇది చూడండి ఎంత బాగుందో చూసారా శారీ అసలు. వైన్ కలర్ అండి, వైన్ వైన్కి గోల్డ్ కలర్ మనకి బోర్డర్ ఇచ్చి ఇక్కత్ ప్యాటర్న్లో డిజైన్ చేశారు. చాలా బాగుంది సిస్టర్, చాలా అంటే చాలా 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 బాగుంది పీస్. ఇదిగో చూడండి, చూసారా ఎంత సూపర్గా ఉన్నాయో శారీస్ వచ్చేసి. అసలు ఏ శారీ తీసుకోవాలో కూడా మనకు అర్థం కాదండి, నిజంగా నిజంగా చెప్తున్నాను కదా, నిజంగా అర్థం కాదు. అబ్బా ఇది లీవ్స్ డిజైన్లో స్మాల్ బార్డర్ వచ్చి చూడండి ఎంత బాగుందో శారీ. చాలా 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 బాగుందండి శారీ వచ్చేసి. సూపర్ అంటే సూపర్, మంచి బార్డరు శారీ మొత్తం సూపర్ అంటే సూపర్గా ఉందండి. మీరు చూడండి ఎంత డిజిటల్ ఫ్లవర్స్తో చాలా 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 హైలైట్గా ఉందండి శారీ. చూడండి ఎంత బాగుందో శారీస్. ఎవరికి వెళ్తావు కానీ వాళ్ళు చాలా లక్ సిస్టర్ నిజంగా. ఇంకో చూడండి ఎంత బాగుందో శారీ చూడండి అసలు. ఇదిగోండి కింద పెద్ద బార్డరు, సూపర్ అంటే సూపర్గా ఉంది శారీ. ఫోర్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్లో ఇచ్చేస్తున్నాము, త్వరగా బుక్ చేసేసుకోండి. చూడండి అసలు ఎంత బాగుందో శారీ చూసారా, సూపర్ అంటే సూపర్ అండి. మంచి డీసెంట్ లుక్ ఉంటాయండి ఇవి కడితే. ఇది చూడండి పికాక్ డిజైన్ ఎంత బాగుందో శారీ.
ఇది చూడండి, సూపర్ అంటే సూపర్ కలర్ కాంబినేషన్. ఇది వచ్చేసి చెక్స్ ప్యాటర్న్, ఒకే ఒక్క శారీ అండి ఇది. అన్నీ ఒకటే అనుకోండి, ఇదైతే ఒకటే శారీ, అసలు మామూలుగా లేదు చీర అంతా. ఇదిగోండి చూసారా, ఈ ఒక్కసారి ఓపెన్ చేస్తాను సిస్టర్, ఎందుకంటే నాకు కూడా చూడాలని ఉంది దీన్ని. మళ్ళీ మీకు వెళ్తే నాకు చూడటం కుదరదు. ఇది చూసారా, ఇది వచ్చేసి మనకి పైట పళ్ళు అయితే ఇచ్చారు. అండ్ శారీ మొత్తం చూసారా ఎంత బాగుందో కలర్ కాంబినేషన్తో చెక్స్ ప్యాటర్న్. ఇగో చూసారా ఎంత సూపర్గా ఉన్నాయో శారీస్. అబ్బబ్బబ్బా ఏమున్నాయండి శారీస్. ఇది పేపరే సిస్టర్, ఓన్లీ పేపర్ అంటించారు సిస్టర్ ఇది. ఇదిగోండి ఇదిగోండి ఇది వచ్చేసి మనకి బ్లౌజ్, కలంకారీ బ్లౌజ్ అయితే ఇచ్చారు. సూపర్ ఉంది సిస్టర్ శారీ, ఎవరికి వెళ్ళిద్దాం కానీ అర్ధ రూపాయల లక్కు. ఇదిగో చూడండి, చూసారా మంచి నేరేడు పండు కలర్ అండి ఇది, డార్క్ నేరేడు పండు కలర్, బచ్చల పండు కలర్. చూడండి రెండు సైడ్ల బార్డర్ ఇచ్చారు, ఎంత బాగుందో శారీ, ఇక్కత్ ప్యాటర్న్. ఇది చూసారా, ఈ కలర్ చూసారా అసలు ఎంత బాగుందో, ఇక్కత్ ప్యాటర్న్ అద్దరిపోయిందండి పీస్. లైట్ పిస్తా గ్రీన్ మీద బ్లూ కలర్ కాంబినేషన్ ఇచ్చారు. ఇది చూడండి, ఇది చూడండి శారీస్. అసలు మీకు నేను చెప్తున్నాను కదా, మీకు ఏం తీసుకోవాలో అర్థం కాదు. ఎదురుగా ఉన్న నాకే ఇది బాగుంది, ఇది బాగుంది, ఇది బాగుంది అనిపిస్తుంది, మీకేం అర్థమవుతుంది సిస్టర్ ఇంకేం తీసుకోవాలో. ఇక్కడ చూడండి పికాక్ డిజైన్తో శారీ చూసారా ఎంత హైలైట్గా ఉందో, ఎంత అంత అంత బాగుంది సిస్టర్ నిజంగా. చాలా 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 బాగున్నాయి గోల్డ్ నిజంగా. చూడండి శారీ సూపర్ అంటే సూపర్. చూడండి ఎంత బాగున్నాయి శారీస్ చూడండి అసలు. పెసర గ్రీన్ అండి ఇది, పెసర గ్రీన్. ఇది చూడండి వైలెట్, నేరేడు పండు కలర్, గ్రీన్ కలర్ కాంబినేషన్. ఇగో చూడండి నేరేడు పండు colour, green colour combination, రత్నావళి colour. Just four fifty rupees అండి, ఫోర్ ఫిఫ్టీ. ఇది చూడండి ఎంత సూపర్గా ఉందో శారీ.
ఇది చూడండి, ఏ కలర్ తీసుకోవాలో ఏ డిజైన్ తీసుకోవాలో మీరు సెలక్షన్ చేసుకోవడానికి చాలా టైం పట్టింది సిస్టర్, కానీ త్వరగా సెలక్షన్ చేసుకోండి. చూసారా ఎంత బాగున్నాయో, సూపర్ అంటే సూపర్ అండి. ఇది చూడండి, ఇన్ని కలర్స్, ఎంత మంచి డిజైన్స్. ఇది చూడండి, సూపర్గా ఉంది కదా సిస్టర్. ఇదిగోండి చూడండి ఎంత బాగున్నాయో శారీస్ చూడండి. ఇవి నార్మల్ శారీస్ లా కాదుగా సిస్టర్, నలిగిపోతాయని చెప్పి ఓపెన్ చేయట్లేదు. చూసారు కదా కలెక్షన్ అంతా చూపించేశాను. ఎంత స్పీడ్గా బుక్ చేసుకుంటే మీకు అంత స్పీడ్గా అందుతాయి. ఒకవేళ స్టాక్ ఎవరికైనా అందకపోతే మటుకి బాధపడొద్దు, నన్ను తిట్టొద్దు, కామెంట్ అనేది తిట్టేస్తున్నారనమాట. రమ్యక్క నువ్వు టాప్స్ పెడతావు, మమ్మల్ని ఏమో అంటే ఇవి చూడంగానే తీసుకోవాలి తీసుకోవాలనిపిస్తుంది, మేము పెట్టేసరికి లేవని చెప్తావు అని అంటున్నారు. ప్లీజ్ దయచేసి అయితే నన్ను తిట్టుకోవద్దు. నేను దొరికితే మట్టుకి ఖచ్చితంగా తెప్పిస్తాను. అలాగే త్రీ పీస్ సెట్ కోసం త్రీ నైంటీలో చాలామంది మెసేజ్ చేస్తున్నారు. నేను చెప్పాను నాకు ఖచ్చితంగా కావాలి ఒక థౌజండ్ పీసెస్ అయినా అని చెప్పి. దొరికితే మట్టుకి అవి కూడా థౌజండ్ పీసెస్ వస్తాయి. ఖచ్చితంగా వీడియో అప్లోడ్ చేస్తాను, మిస్ అవ్వకుండా అయితే మీకు ఇస్తాను ఖచ్చితంగా, ఓకేనా? ఇంకా మాట్లాడలేదు సిస్టర్, ఎందుకంటే ఈ శారీస్ మళ్ళీ నేను ఒకసారి చూసుకోవాలన్నమాట, అంత మంచిగా ఉన్నాయి. నేను శారీస్ కట్టుకుంటే బాగుంటుంది సిస్టర్. నేను కూడా కట్టుకో అంటే ఈ నేను కట్టుకుంటే అసలు మీకు ఈ ఛాన్స్ వచ్చేది కాదు, నేనే కట్టేసుకునేదాన్ని మొత్తం. బట్ నేనేంటంటే ఎక్కువ శారీస్ కట్టు నాకు అంత కంఫర్టబుల్గా ఉండదండి, కూర్చొని కూర్చోలేను అనమాట శారీస్ కట్టుకొని. డ్రెస్ అనుకోండి మంచిగా కూర్చుంటాను, ఎక్కువసేపు కూర్చొని ఉండాలి కదా, శారీస్ మీద కూర్చోవాలంటే కొంచెం ఇబ్బంది అనమాట. అందుకనే కట్టలేకపోతున్నాను. ఖచ్చితంగా మటుకి శారీస్ కట్టడం అలవాటు చేసుకుంటాను. మీకు ఖచ్చితంగా రోజుకో శారీ కట్టుకొని చూపిస్తాను. Okay sister, bye, take care.